నమస్తే, నేను Rosha. Welcome to Raj News. వాగుడుగాయ్ నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. తనా మన అన్నది చూడనే చూడు. ఇక్కడ అది అక్కడ చెప్తాడు, అక్కడిది ఇక్కడ ఇంకోలా చెప్తాడు. ఇష్టారాజ్యంగా అరుస్తాడు. ఓపిక అస్సలే ఉండదు, నోటికి అడ్డే ఉండదు, చేష్టలకు లిమిట్ ఉండదు, మొహమాటం అస్సలే ఉండదు. వయసు మీద పడినా అదే పైశాచికం. ఇండియా అంటే లెక్కలేని టెంపర్తనం. అధికారం చేపట్టిన నాటి నుంచి భారత్పై అక్కసు, పాకిస్తాన్కు వంతపాడుతూ టారిఫ్స్ యుద్ధంలో ఇండియాను కార్నర్ చేస్తున్న ఘనుడు. తాజాగా ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నప్పటికీ మరోసారి బెదిరింపు మాటలు మాట్లాడుతున్నాడు. ఇండియా తన దారిలోకి రాకుంటే 20 నుంచి 25% సుంకాలు విధిస్తానంటూ బెదరగొడుతున్నాడు. ఇవాళ రేపో ఇండియా అమెరికా మధ్య సుంకాల చర్చలు కొలిక్కి వస్తాయి అనుకుంటున్న తరుణంలో తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలపై హాట్ కామెంట్స్ చేశాడు. ఇరు దేశాల మధ్య వాణిజ్య లోటు, పరస్పర సుంకాలు ట్రేడ్ పై ప్రభావం ఎక్కువయ్యేలా కనిపిస్తోంది. భారత వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేసిన ట్రంప్ వచ్చే ఆగస్టు 1 నాటికి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం భారత్ అమెరికా వాణిజ్య చర్చలు కొనసాగుతుండటంతో ఈ నిర్ణయం చర్చల ఫలితాలపై ఆధారపడి ఉండొచ్చని ఆయన పేర్కొన్నారు. ట్రంప్ వ్యాఖ్యలు వచ్చే రోజుల్లో ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తోంది. భారతదేశంపై 20% నుంచి 25% వరకు సుంకాల రేటు విధించే అవకాశం ఉందని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు.
For India.
That they are going to pay 25%.
That India is preparing to face higher U.S. tariffs between 20 and 25%.
Yeah, I think so. I look, India's been, they're my friends and he's my friend. And they ended the war with Pakistan at my request, and that was great. And Pakistan did also. We did a lot of great settlements, including the recent one, as you know, with Cambodia, blah, blah, blah. So that was a great one. I think that's been pretty well finalized now, right?
I don't know. I'm asking you.
Did I do a good job in that one? I did a good job in about 5 different wars. You think I'll get credit for it? No.
So
Will I get credit for it? She'll say yes. No.
is the deal with India finalized?
No, it's not.
Okay. So what rate are you expecting it to be at?
Well, we're going to see. We're going to see.
Okay.
But India's been a good friend, but India has charged basically more tariffs than almost any other country. You know that, right? Over the years. But now I'm in charge, and you just can't do that. I think the trade deals are working out very well, hopefully for everybody, but for the United States, they're very, very good.
అయితే ఆగస్టు 1 గడువుకు ముందే రెండు దేశాలు వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నందున తుది సుంకం ఇంకా ఖరారు కాలేదన్నారు. ఇండియాకు ఎలాంటి టారిఫ్స్ విధించబోతున్నారని అడగ్గా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారతదేశం మంచి స్నేహితుడిగా ఉన్నప్పటికీ ఇతర దేశాల కంటే ఎక్కువ సుంకాలు వసూలు చేస్తోందన్నారు. స్కాట్లాండ్లో 5 రోజుల పర్యటనకు వచ్చిన ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు 1 గడువుకు ముందే అధ్యక్షుడు వ్యాఖ్యానిస్తూ డజన్ల కొద్దీ వాణిజ్య భాగస్వాములపై పరస్పర సుంకాలు అమల్లోకి వస్తాయన్నారు. చర్చలకు సమయం ఇవ్వడానికి ఆ సుంకాలను 10% తగ్గించిన రేటుతో నిలిపేసే ముందు ట్రంప్ ఏప్రిల్లో అధిక సుంకాలను ప్రకటించారు. పొడిగించిన గడువు ఉన్నప్పటికీ ట్రంప్ కొన్ని దేశాలతో మాత్రమే ఒప్పందాలు చేసుకున్నారు. అమెరికాకు ఇండియా ఎగుమతులకు గేట్లు ఓపెన్ చేసేందుకు మరికొంత సమయం అవసరమని అమెరికా వాణిజ్య ప్రతినిధి జామిసన్ గ్రియర్ చేసిన వ్యాఖ్యల తర్వాత ట్రంప్ మాట్లాడారు. 20% నుంచి 25% మధ్య అధిక సుంకాలు తప్పవని ఇండియా భావిస్తోందని రాయిటర్స్ తెలిపింది. భారత్ను తాము మంచి స్నేహితుడిగా భావిస్తున్నా ఇండియాతో తమకు ఇబ్బందులన్న వెర్షన్ను ట్రంప్ వినిపిస్తున్నారు. ఇండియా టారిఫ్స్ వల్ల అమెరికా కంపెనీలు నష్టపోతున్నాయన్నారు. ఆగస్టు 1కి ముందు రెండు దేశాల మధ్య చర్చలు సఫలమైతే అధిక సుంకాల ముప్పు తప్పొచ్చని కంపెనీలు ఆశిస్తున్నాయి. ట్రంప్ మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్పై కఠినమైన వాణిజ్య పరిమితులు, సుంకాల విధానం అమల్లోకి వచ్చే ప్రమాదం ఉంది. ఇరు దేశాల వాణిజ్య ప్రయోజనాల ఎజెండాగా కీలక ఒప్పందం జరగనుంది.